నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మన జీవితంలో వృశ్చిక రాశి వారు మరీ ముఖ్యంగా ఇటు అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారు ఈ జన్మించినటువంటి వారు, అలాగే ఎన్ అనే అక్షరంతో తమ పేరులో మొదటి అక్షరం ఎన్ అనే అక్షరంతో ఉన్నవారి కోసం కూడా ఈ వీడియో చాలా చక్కగా చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే మనం జీవితంలోని మనం ఎన్నో బరువు బాధ్యతలు అనేవి మోసాం. కష్టకాలంలో నా అనుకునే వారి కోసం మనం ప్రాణమే పెట్టేస్తాం. అలాగే నా అనుకునే వారి కోసం, నన్ను ప్రేమించే వారి కోసం కూడా వాళ్ళ జీవితంలోని ఉన్నతమైన స్థితికి రావాలి, నా కోసం వాళ్ళ జీవితం ఆగిపోకూడదని కొన్నిసార్లు ప్రేమను కూడా త్యాగం చేస్తుంటాం. అలాగా ప్రతి విషయంలో కూడా వృశ్చిక రాశి వారి యొక్క జీవన విధానం అంతా చూసుకున్నట్లయితే ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు. ఒక్కొక్కసారి అనిపిస్తుంటది, అంటే విలువలు తెలియని మనుషుల కోసమా నేను ఎన్నాళ్ళు కష్టపడ్డాను, నా విలువ ఏంటో తెలియకుండా వాళ్ళ జీవితం అంతా కూడా నేను కష్టపడ్డానే, మరి నా విలువను వాళ్ళు గ్రహించారా? మరి విలువలు లేనటువంటి మనుషుల దగ్గర నేను బ్రతకడం అవసరమా? నేను ఉండడం అవసరమా? వాళ్ళకి నేను ఎంత చేసినా సరే నాకు అక్కడ విలువ లేదు. వాళ్ళని నా జీవితం అంతా కూడా సాక్రిఫైస్ చేసినా అక్కడ నాకు విలువ లేదు. విలువ లేని చోట నేను ఉండడం అవసరమా అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా చాలామంది వృశ్చిక రాశి వాళ్ళు వేసుకుంటారు. ఇదంతా కూడా మనసు బాగున్నప్పుడు అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయండి జీవితంలో. ఎప్పుడైతే మనసును బాధ పెట్టేటువంటి మనుషులు, వ్యక్తులు మన జీవితంలోకి వచ్చినప్పుడు అలాంటి విషయాలన్నీ కూడా ఒక్కొక్కసారి తలలో అలా తిరుగుతూ ఉంటుంటాయి కొన్ని కొన్ని విషయాలు. అంటే ప్రతిసారి కూడా నన్ను ప్రతి విషయంలో కూడా బలిపశువుని చేస్తున్నారు. నేను ఏ తవ్వరికి ఏ తప్పు చేశాను, ఎవరికి ఏ హాని చేశాను, జీవితంలోని ప్రతి మెట్టు కూడా చాలా కష్టంతో ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చాను. నా అనుకునే వారందరితో కూడా ఒక యుద్ధమే చేశాను. అయినప్పటికీ కూడా నా చుట్టూ కూడా శత్రువులు నాకు ఏ పని అవ్వనివ్వకుండా, నిన్ను ఉన్నత స్థితికి నన్ను రానివ్వకుండా, వీటితో పాటుగా నా జీవితం ఏదో నేను గడుపుతున్నాను, నా బ్రతుకేదో నేను గడుపుతున్నాను అనుకున్న సమయంలోని భార్య, పిల్లలు, కుటుంబం ఇదే నా సర్వస్వం అనుకుని నా జీవితం ఏదో నేను నెమ్మదిగా తీసుకువెళ్తున్నప్పుడు నా కుటుంబం మీద పడి ఏడవడం, అంటే అది నరఘోషగా అవనివ్వండి, నరదిష్టి అవనివ్వండి, ఏదైనప్పటికీ కూడా వాటి తాలూకా దెబ్బలన్నీ కూడా తగిలేవి నాకే కదా.
అంటే నా జీవితంలోని నాకు అప్పుడు సుఖం లేదు. అప్పుడు బరువు బాధ్యతలన్నీ మోసాను. అప్పుడు విలువ లేదు. దాని తర్వాత నా జీవితంలో చిన్నప్పటి నుంచే కష్టాలు పడి ఏదో కష్టమో, నష్టమో బాధపడి ఒక ఉన్నత స్థాయికి రావడం, దాని తర్వాత చిన్న ఉద్యోగమో, వ్యాపారమో చేసుకొని, పెళ్లి చేసుకొని, పిల్లల కన్నా తర్వాత కూడా ఇంకా నా మీద ఏడుపేంటి జనాలకి? ఇంకా నేను నా నుంచి వాళ్ళు ఆశిస్తున్నదేమిటి? ఇంకా నా నుంచి బాధ పెడుతూ వాళ్ళు తీసుకోవాల్సింది ఏమిటి? అని చాలా సార్లు మనకి మనం ప్రశ్నించుకుంటాం. కానీ ఇవన్నీ కూడా ఒక ప్రశ్నలుగానే మిగిలిపోతాయి తప్ప మన జీవితంలో ఉన్నటువంటి స్థితికి రావడానికి మాత్రం ఇవేవి ఉపయోగపడవు. ఎందుకంటే ప్రతిసారి కూడా మనం ఎదుగుతున్నప్పుడు ప్రతిసారి కూడా మనల్ని కిందకి దిగదార్చడానికి ఎంతోమంది ప్రయత్నాలు చేస్తుంటారు. మన చుట్టూనే ఉంటారు. నవ్వుతూ మాట్లాడుతుంటారు. నొసటితోటి ఎక్కిరిస్తా ఉంటుంటారు. అలాగే అవమానాలు, భారాలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా భగవంతుడు తండ్రి, నేను నేను ఏ తప్పు చేశాను, గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు అవ్వచ్చు, లేదు ఈ జన్మలో నేను ఎవరికైనా మనసు బాధ పెట్టానో, లేక తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేశానో, మరి నాకే ఈ పరీక్షా కాలం అంతా ఎందుకు? మరి నా జీవితం అనేది ఎప్పుడు బాగుంటుంది అని మనం చాలా సందర్భాల్లో భగవంతుని చాలా ఇష్టంగా కోరుకుంటామండి ప్రతి విషయాన్ని కూడా. అంటే ఏదైనా నా జీవితంలో మార్పు వస్తే బాగున్ను, ఏదైనా నా జీవితంలో ఒక ఉన్నత స్థితికి వస్తే బాగున్ను అని ప్రతిసారి కూడా మనం ఎన్నో ఆశలతోటి, ఎన్నో సంతోషాలతోటి ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలతోటి భగవంతుని ప్రేమించడం, అభిమానించడం, పూజ చేసుకోవడం. ఎందుకంటే మన జీవితంలోని మనకంటూ ఎవరున్నారు అంటే ఆ ఒక్క భగవంతుడు మాత్రమే. నాకంటూ ఎవరున్నారు అంటే మాత్రం ఆ భగవంతుడే నా చేయి పట్టుకొని ఈ రోజు నన్ను ఈ ఉన్నత స్థాయికి తీసుకొచ్చాడు. ఇన్ని కష్టాలు పడినా, ఇన్ని బాధలు పడినా నన్ను ఏ రోజు కూడా భగవంతుడు వదలలేదు అనేటువంటి ఒక గొప్ప మనసు కూడా వృశ్చిక రాశి వాళ్ళలో ఉంటుంది. అందుకే చాలా మందికి నేను చెప్తుంటాను, మీరు ఎంత భగవంతుణ్ణి ప్రార్థిస్తే, మీరు ఎంత భగవంతుణ్ణి పూజిస్తే మీకు అంత శుభం కలుగుతుంది. అలాగే దీనికి తోడుగా మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి ఇవన్నీ అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకి ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క దయతోటి అవన్నీ కూడా చాలా సమసిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వీటిలన్నిటితో పాటుగా ఈ నవంబర్ నెల నుంచి కూడా వృశ్చిక రాశి వారికి ఇటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, అలాగే ఇటు పరమశివుని యొక్క అనుగ్రహం, అలాగే ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం. చూడండి, ఇంతమంది దేవుళ్ళ యొక్క అనుగ్రహం మన వృశ్చిక రాశి మీద ఉన్నది అంటే మాత్రం మన జీవితంలోనే మనకి అంటే ఎన్ని ఇబ్బందులు అంటే సుమారుగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా మనం ఈ ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఆర్థిక పరమైన సమస్యలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆ భగవంతుడు మనల్ని రక్షించడం.
ఎంత చక్కగా ఉంటుందంటే పిల్లలకి మంచి ఎడ్యుకేషను, అలాగే పిల్లలకి మంచిగా ఉద్యోగ అవకాశాలు, అలాగే పిల్లల యొక్క జీవన విధానంలోని వాళ్ళ ఆరోగ్యం గాని, వాళ్ళు అనుకునేటువంటి పనులు ఏదైనా సరే చాలా చక్కగా జరుగుతాయండి. వీటితో పాటుగా మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోతాయి. వీటితో పాటుగా మన వ్యాపారం గాని, ఉద్యోగరీత్యా గాని, మన ఉద్యోగం చేస్తున్న అక్కడ ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడం, వ్యాపారంలో ఒక ముందడుగు వేసి వ్యాపారాన్ని మంచి స్టేజ్‌కి తీసుకొని రావడం, అప్పులన్నీ తీర్చుకోగలగడం, ఇలాగ ఆరోగ్యం అంతా కూడా బాగుండడం, ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుండడం, ఇలాగ మన కుటుంబంలోని మనం ఏదైతే జీవితంలోని ఇలా ఉంటే నా జీవితం బాగుండును, లేదు నా మనసులో నేను ఒక కోరిక అనేది చాలా బలంగా చెప్పుకుంటున్నాను. ఆ కోరిక భగవంతుడికి ఎప్పుడు తీరుస్తాడు? ఆ కోరిక భగవంతుడికి నేనే మొరపెట్టుకున్నాను. బయటికి ఎవరికీ చెప్పుకోలేను. కానీ ఆ కోరిక తీరుతదా? తీరదా? ఇలా చాలా విషయాలు మన మనసులో ఉంటాయండి. కానీ ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితంలోని ఒక ఉన్నతమైన స్థితికి రావడానికి, మన జీవితంలో ఉన్నతమైన అడుగు ముందుకు వేయడానికి, అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం మన మీద చాలా చక్కగా ఉంటుంది. ఇటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతోటి మన జీవితంలో రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఒక చిన్న ఇల్లు కొనుక్కోవడమో, స్థలం కొనుక్కోవడమో, లేదంటే ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడమో, లేదంటే వాహనాలు కొనుక్కోవడమో, ఇలా ఏదైనా సరే ఒక కొత్త కార్యక్రమం అనేది మొదలుపెట్టడం అనేది కూడా మనకి జరుగుతుంది. అలాగే కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్యన ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, కలహాలున్నా, ఇబ్బందులున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇటు కుటుంబంలోని మనశ్శాంతి, ఇటు మన జీవితంలోని మనశ్శాంతి, అలాగే మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, వీటిలన్నిటితో పాటుగా పిల్లల భవిష్యత్తు బాగుండడం, మరీ మరీ ముఖ్యంగా మన ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉండడం. చూడండి, నిజంగా మన జీవితంలో ఏదైనా సరే ఒక గోల్డెన్ పీరియడ్ అంటూ ఉన్నది అంటే మాత్రం మనకు ఆ నవంబర్ నెలలోనే ఈ గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయ్యింది అంటే మాత్రం మన జీవితంలో ఒక్కొక్క పని, ఒక్కొక్క పని, ఒక్కొక్క పని అన్ని పనులు కూడా సక్సెస్ అవుతుంటే మాత్రం మన జీవితంలో మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. నా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాకు చాలా అదృష్టాన్ని తీసుకొచ్చిందండి. చాలా విషయాల్లో నేను సక్సెస్‌ఫుల్ సాధించానండి. నేను అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలిగానండి అని చెప్పి ఆ భగవంతుని, ఆ లక్ష్మీదేవిని, ఆ వెంకటేశ్వర స్వామిని, ఇటు పరమశివుణ్ణి కూడా మనం ఆరాధించుకోవడం, పూజించుకోవడంతోటి మన జీవితం అంతా కూడా ఎంతో, ఎంతో, ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఇక చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.